Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యిలో వాడినటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందంటూ ఆరోపణలు వచ్చినటువంటివి. అవి తిరుమల ఆ శ్రీవారి భక్తుల మనోవేదకు గురి చేసినటువంటివి. ఇది చాలా బాధాకరమైనటువంటిది. అయితే దీనిలో భాగంగా మొట్టమొదట రాజకీయ అరెస్ట్ అయితే జరిగినటువంటి పరిస్థితి సంచలనం సృష్టించింది. ఇది కల్తీ నెయ్యి కేసులో మొదట రాజకీయ అరెస్ట్ జరిగింది. కల్తీ నెయ్యి కేసుకు సంబంధించి వైవీసుబ్బారెడ్డి PA అప్పన్నను సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. కల్తీ నెయ్యి కేసులో నిన్న రాత్రి అరెస్ట్ చేసిన సిట్ బృందం ఆయన్ని, అప్పన్నను విచారించింది. అయితే అప్పన్న విచారణకు సహకరించడం లేదని చెబుతున్నారు. కాగా అప్పన్నను నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరిచి 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. గతంలోనూ సిట్ విచారణను తప్పుపడుతూ అప్పన్న హైకోర్టును ఆశ్రయించారని అంటున్నటువంటిది. అయితే 2014 నుంచి 2024 ఎన్నికలు ముగిసే వరకు సుబ్బారెడ్డి గారికి పిఏగా ఉన్న అప్పన్న ఢిల్లీ ఏపీ భవన్లో ప్రోటోకాల్ ఓఎస్డీగా పనిచేశారు. నమస్తే.